హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే హ్యాండ్స్ మనకి పట్టేసినట్టు రాకుండా మళ్ళీ హ్యాండ్స్ జాయింటింగ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా రావాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్ ఫోల్డింగ్స్ ఇలా కరెక్ట్గా మిడిల్కు ఫోల్డ్ చేసి మనకి ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, అక్కడ రెండు ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసి హ్యాండ్ జాయింటింగ్ చేస్తే మనకి హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అనేది రెండు ఈక్వల్గా సమానంగా వస్తాయి. ఇలా కట్ చేసుకోవాలి రెండు సమానంగా. తర్వాత ఇప్పుడు షోల్డర్స్ భుజాలు జారకుండా ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఇలాగా మనమైతే బ్యాక్ స్ట్రైట్గా వేయాలి. తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇలాగా రివర్స్లో జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ అనే నెక్ వైపుకి ఇలాగా హాఫ్ ఇంచు స్లోప్ ఇవ్వాలి, భుజాలు జారకుండా ఉంటుంది. కొంచెం మళ్ళీ షోల్డర్ వైపుకి ఇలా స్ట్రైట్గా ఇలా కుట్టాలి. ఇలా చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మళ్ళీ రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండేలాగా ఇలా కట్ చేయాలి. మనకి ఎక్కువ తక్కువ వస్తే ఇలా కట్ చేసుకొని హ్యాండ్ హ్యాండ్ కుట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒక్కటే పట్టేసినట్టు ఉండకుండా హ్యాండ్ జాయింటింగ్ చేయాలంటే ఇలా మిడిల్లో నుంచి మనం హ్యాండ్ మిడిల్కి చిన్న టక్ అనేది పెట్టుకుంటాం కదా, అక్కడ షోల్డర్ జాయింటింగ్ దగ్గర మిడిల్ పాయింట్ పెట్టి ఇలా హ్యాండ్ అనేది సగం నుండి ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మనం హ్యాండ్కి ఖర్చు బ్లౌజ్కి ఖర్చు ఎంత ఉంచుతామో అంతే కుట్టుకోవాలి. ఎక్స్ట్రా కుడితే మళ్ళీ హ్యాండ్ చిన్నగా అయిపోతుంది. ఇంకొక వైపు ఇలా తిప్పేసుకొని ఇంకొక సైడ్ కూడా ఈ విధంగా హ్యాండ్ జాయింటింగ్ అనేది చేయాలి మిడిల్ మిడిల్ నుంచి. ఇప్పుడు ఫుల్గా మళ్ళీ ఎండింగ్ చివర్లో నుంచి మళ్ళీ ఒక ఫుల్ స్టిచ్ అయితే వేయాలి. ఇలాగా ఇలా కుట్టడం వలన హ్యాండ్ పట్టేసినట్టు కూడా ఉండదు, బాగా ఫ్రీగా చాలా బాగుంటుంది.
చాలామంది ఏం చేస్తారంటే చివరిలో నుంచి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేస్తారు, అలా చేయకూడదు. ఇలాగా ఇంకొక సైడ్ కూడా ఇట్లా రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండేలాగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా షోల్డర్ మిడిల్ పాయింట్ దగ్గర హ్యాండ్ ఇలా పెడుతూ ఇలా సేమ్ ఖర్చు ఈక్వల్గా ఉండాలి, హ్యాండ్ ఎక్కువ బ్లౌజ్ తక్కువ ఉండకూడదు, రెండు ఈక్వల్గా ఉండేలాగా ఇలా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో ఇప్పుడు బ్లౌజ్ తిప్పేసుకొని హ్యాండ్ జాయింటింగ్ అనేది చేయాలి.
ఇలా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి అందరికీ. నా ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. ఇలాగా ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా సగం నుండి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేయాలి. మీరు ఫస్ట్ చూసారు కదా, హ్యాండ్స్ రెండు ఫోల్డింగ్ ఈక్వల్గా రెండు ఫోల్డింగ్స్ అయితే చేసి హ్యాండ్ ఎక్స్ట్రా ఆర్మ్ లూజ్ దగ్గర హ్యాండ్ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ అయినా బాగుంటుంది చూడడానికి. తర్వాత ఇప్పుడు చివర్లో మళ్ళీ ఫుల్ స్టిచ్ అయితే వేయాలి. చివరి నుండి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి హ్యాండ్కి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఇంకొక ఫుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్లు అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్, తర్వాత చంక లూజ్కి, తర్వాత వచ్చేసి నడుం లూజ్కి, ఇలా మూడు మార్కింగ్లు అయితే చేసుకోవాలి. ఇలాగా రఫ్ ఇవ్వాలి స్టార్టింగ్లో, ఎండింగ్లో కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కటింగ్లో మనం చెస్ట్ లూజ్కి, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్తో బ్లౌజ్ అయితే కటింగ్ చేశాను. అదే మెథడ్లో మీరు ఇలా ఈక్వల్గా ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. ఇలా ఇలా రావాలి స్ట్రైట్గా కుట్ట అనేది. కొంచెం వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, చూడండి ఒకసారి ఇంకొక సైడ్ చూపిస్తాను. మనకి నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి, అప్పుడే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇలాగా సైడ్కి ఇలా ఫ్రంట్ బ్యాక్ అనేది రెండు సమానంగా రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇలాగా ఇంకొక సైడ్ కూడా మళ్ళీ సేమ్ చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ నుండి ఇలాగా స్ట్రైట్గా రావాలి. మనం హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, అది పై వైపుకి రావాలి. రెండు ఈక్వల్గా సమానంగా ఉండాలి. ఇలా కూడా మనం హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. నడుము లూజ్ నుండి కూడా హ్యాండ్ లూజ్ నుండి కూడా ఏ మెథడ్లో చేసినా ఇట్లా స్ట్రైట్ లైన్ అనేది రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఈ చిన్న టిప్పు పాటించడం వలన బ్లౌజు చూడడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ కలర్ బ్లౌజ్ కాబట్టి అంత కనిపించట్లేదు. రెండు ఈక్వల్గా సమానంగా ఇలా రావాలి హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా చూడండి, బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. Thank you for watching. Subscribe my channel.